వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
6వ భాగము 26 నుంచి 30 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్.
వద్ద విద్య గుట్టుగా నేర్చుచు, గురుల వద్ద విద్య గుట్టుగా నేర్చుచు, గురుల గొప్ప కీర్తి కూల్చుచుంద్రు. అట్టి శిష్యులపుడు అతి దుష్టులగుదురు, అట్టి శిష్యులపుడు అతి దుష్టులగుదురు. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. కొంతమంది శిష్యులు గురువుల వద్ద రహస్యంగా విద్యల్ని నేర్చుకుంటూ వారి కీర్తినే కూలుస్తూ ఉంటారు. అలాంటి వారు మిక్కిలి దుష్టులుగా చరిత్రలో మిగిలిపోతారు. గురువుల వద్దకి ఎంతో మంది శిష్యులు మంచి విద్యలు నేర్చుకోవటానికి, వేద శాస్త్ర రహస్యాలను తెలుసుకోవటానికి, అనేక విషయాల అర్థాలు తెలుసుకోవటానికి చేరుతూ ఉంటారు. సద్గురువులు వారందరినీ ఒకే విధంగా ఆదరిస్తూ విద్యాబుద్ధులు నేర్పిస్తారు. ఎక్కువ శాతం మంది సద్గురు బోధనలు వింటూ వాటిని పాటిస్తూ మంచి పేరు తెచ్చుకుని తద్వారా తమకు విద్యలు నేర్పిన గురువులకు, ఆ గురుపీఠాలకు వన్య తేవాలనే తలస్తారు. అలాంటి ఆలోచనలు మంచి శిష్యులకైతే ఉంటాయి. మరి కొంతమంది అరుదైన శిష్యులుంటారు. వాళ్ళు గురువుల వద్ద చేరింది మొదలు అన్ని విద్యలను ఏదో విధంగా నేర్చుకుని ఆ తర్వాత గురువు మాకు ఎటువంటి విద్య నేర్పలేదు అంటూ అసత్యాలు పలుకుతూ దురాలోచనలతో గురువుల్ని నిందిస్తూ మహాపాపాలకు గురి అవుతూ ఉంటారు. చెడ్డ ఆలోచనతో ఉన్నవారు గురువు అనుగ్రహాన్ని పొందలేక భ్రష్టుపడతారు. అలాంటి శిష్యులు రెంటికి చెడిన రేవడిలాగా భ్రష్టత్వంతో సమాజంలోకి వెళ్ళి గురువుల కీర్తిని పోగొడుతూ ఉంటారు. తాము చెడ్డ పేరు తెచ్చుకుంటారు. గురు శిష్యుల బంధం నిజంగా మహత్తరమైంది. గురువుల కీర్తికి వన్నె తెచ్చేటట్లుగా శిష్యులుండాలి, అలాగే ప్రవర్తించాలి. శిష్యులు మంచివారైతే గురువులకు కీర్తి కలుగుతుంది. అదే దుష్టచిత్తం కలిగిన శిష్యులతో వారి కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది. కనుక అటువంటి వారిని జాగ్రత్తగా గమనిస్తూ వారిని సంస్కరిస్తే సమాజం సుఖశాంతులతో సాగుతుంది అంటారు
గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు పై పద్యంలో తెలియచేశారు.
ముందు వచ్చు శుభము ముప్పులన్నీ తెలిసి, ముందు వచ్చు శుభము ముప్పులు అన్ని తెలిసి చిద్విలాసులగుచు సిద్ధగురులు. ముందు వచ్చు శుభము ముప్పులన్నీ తెలిసి చిద్విలాసులగుచు సిద్ధగురులు. మంచి శిష్యులకును మర్మముల్ చెప్పురా, మంచి శిష్యులకును మర్మముల్ చెప్పురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సిద్ధగురువులు నిరంతరం ఆనందాంతరంగులై భవిష్యత్తులో రాబోయే మంచి చెడులను ముందుగానే గమనించి తమ ఎడ విశ్వాసంతో ఉన్న శిష్యులకి వాటిని గురించి తెలియచేస్తారు. సిద్ధగురువులు కొందరు నిరంతరం కాలచక్ర గతులను వాటి విశేషాలను గమనిస్తూనే ఉంటారు. జరగబోయే శుభాశుభాలను, ఉపద్రవాలను, దుస్సంఘటనల్ని ఎక్కడ ఎప్పుడు ఎలా జరుగుతాయి, దానివల్ల ప్రజలకు జరిగే నష్టం కష్టం మొదలైన విషయాల్ని ముందుగానే తమ దివ్య శక్తులతో తెలుసుకోగలిగి ఆ విషయాలను దేవరహస్యాలుగా గోప్యంగా ఉంచుతారు. ఎప్పుడూ సంతోషంగా ఉండే సిద్ధగురువులు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో భవిష్యత్తును గూర్చిన విశేషాలను మంచివాళ్లు, విశ్వాసపాత్రులైన ఉత్తమ శిష్యులకు తెలియచేస్తూ వారికి తగిన సూచనల్ని చేస్తారు. అయితే గురువులు అలా తెలియచేస్తే శిష్యులు స్వార్థం లేని వారై, ప్రసన్నమైన మనసులు కలిగిన వారై ఉండాలి.
అంటే గురువులు తమకు చెప్పిన విషయాల్ని తమ స్వప్రయోజనాలకు కానీ లేదు ఏ ఇతర అన్య ఆలోచనలకు కానీ ఉపయోగించకుండా ఉండేవారుగా కావాలి. అప్పుడు మాత్రమే దేవరహస్యాలను గురువులు తమ శిష్యులకు చెప్పడం జరుగుతుంది అని గుర్తించాలి. అలాంటి శిష్యులు మంచి గురువులు లోక కళ్యాణం కోసమే అని అంటారు
గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు.
అదేవిధంగా అటువంటి మంచి శిష్యులు, ఇటు ఉత్తమ గురువులు అందరూ కూడా లోక కళ్యాణం కోసం, జనసామాన్యం కోసమే శ్రమించాలి అని దీని అంతరార్థం. నిశ్చలంపు మనము నిత్యౌషధమగును ధ్యానయోగ సిద్ధి తానే గూర్చి యోగ గురులకెప్పుడు యోగ్యతల్ పెంచురా. నిశ్చలంపు మనము నిత్యౌషధమగుచు ధ్యాన యోగ సిద్ధి తానే గూర్చి యోగ గురులకెప్పుడు యోగ్యతల్ పెంచురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. కొంతమంది సద్గురువులు నిత్యం క్రమం తప్పక సేవించే ఔషధంలాగా తమ మనసుల్ని నిశ్చలంగా స్థిరంగా ఉండేందుకు ధ్యాన యోగాన్ని అభ్యసిస్తూ ఉంటారు. అందువల్ల అతి చంచలమైన మనస్సు వారి అధీనంలో ఉండి చిత్తభ్రమం లేకుండా స్థిరం అవుతుంది. మనసు స్థిరంగా ఉన్నప్పుడు తాము సాధించాలి అనుకున్న దాన్ని త్వరగా సాధించగలుగుతారు. కనుక వారు తమకు కావలసిన అంశంపైనే దృష్టిని కేంద్రీకరిస్తారు. అశాశ్వతమైన ప్రాపంచిక విషయాలపై అవసరమైనంత వరకే సమయాన్ని వెచ్చిస్తూ మిగిలిన సమయాన్ని వృధా చేయకుండా యోగాన్ని ఆచరిస్తూ దాని ద్వారా దివ్య శక్తుల్ని మహిమల్ని పొందుతూ వాటి కూడా ప్రజాశ్రేయస్సుకు వినియోగిస్తూ ఉంటారు. నిశ్చలమైన మనసుతో నిరంతర ధ్యాన యోగంతో కాలం గడిపే గురువుకు తద్వారా లభించే ధ్యాన యోగ సిద్ధులు వారి శక్తిని, బలాన్ని, నిర్మలత్వాన్ని అధికం చేస్తాయి.
తద్వారా లోక కళ్యాణం, ప్రజలకు మేలు చేయటానికి తగిన శక్తి సామర్థ్యాలు సమకూరుతాయి. అంటే గురువులు వారి అభివృద్ధితో పాటు తమను ఆశ్రయించిన వారి ప్రగతికి కూడా ఎక్కువ అవకాశాలు కలుగుతాయన్నమాట. ఈ విధంగా
భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు
పై పద్యంలో వివరంగా తెలియచేశారు. అధిక జన్మలకును ఆధ్యాత్మ మర్మాలు శ్రేష్ఠులకును అంతు చిక్కకున్న, అధిక జన్మలకును ఆధ్యాత్మమర్మాలు శ్రేష్ఠులకును అంతు చిక్కకున్నా, గుట్టు తెలుపునట్టి గురుని సేవించరా, గుట్టు తెలుపునట్టి గురుని సేవించరా, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఎన్నో జన్మల నుంచి ఆధ్యాత్మికమైన జీవితాన్ని గడుపుతూ ఆధ్యాత్మిక రహస్యాలను గ్రహించటానికి తగిన జ్ఞానము, శక్తి లభించని గొప్పవారికి కూడా ఆ రహస్యాలను బోధించగలిగిన సద్గురువులను సేవించటం ఎంతో ఉత్తమమైన మార్గం. ఎంతోమంది ప్రముఖులు వివిధ రంగాల్లో కృషి చేస్తూ పేరును గడించి ఉండవచ్చు. కానీ ఆధ్యాత్మిక రంగం అనేది చాలా భిన్నమైనది. దానికి దైవం మీద భక్తి, విశ్వాసము, అలాగే ఏది జరిగినా మన మంచికే జరిగింది, ఏది జరిగినా శుభకరమే అనే విశ్వాసం తోడుంటే ఆధ్యాత్మిక రంగం సులభంగా అనిపిస్తుంది. అసలు భక్తి అనేది ఒక మహాసముద్రం. ఆ భక్తి సాగరానికి ఎల్లలు అనేవి ఉండవు. ఆధ్యాత్మిక సాగరంలో లీనమయ్యే కొద్దీ అందులో విలువైన మహత్తరమైన జ్ఞాన నిధులు లభిస్తూ ఉంటాయి. ఇది చెప్పినంత సులువు కాదు. ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోవాలని, వాటిలో కొన్నింటినైనా సాధించాలని సంకల్పిస్తారు కొంతమంది. కానీ ఆ మార్గాలు తెలియక, వారి సంకల్పాలు తీరక, అవి తీరని కోరికలుగా మిగిలిపోయి ఆ కోరికల శేషం వల్ల మళ్లీ మళ్లీ జన్మిస్తూ ఉంటారు.
మిగిలిన అన్ని రంగాల్లో గొప్పవారైనప్పటికీ వారికి వారుగా ఆధ్యాత్మిక రహస్యాల్ని తెలుసుకోలేరు. అలాంటి వారు అన్వేషించి, శ్రమించి ఒక మంచి సద్గురువును ఆశ్రయించి సేవలు శుశ్రూషలు చేసి ఆశ్రమ నియమాలు పాటించి వారి పూర్తి సమయాన్ని వినియోగించటం వల్ల గురువులు వారి సేవలకు సంతృప్తులై సంతోషించి ఆధ్యాత్మిక మర్మాలను బోధిస్తారు అని ఈ పద్యంలో
గురుదేవులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వారు తెలియచేశారు.
ఉపయను వృష్టి కురిసినయప్పుడు శుభము మొలకలెత్తు శోభగాను. గురు కృపయను వృష్టి కురిసినయప్పుడు శుభము మొలకలెత్తు శోభగాను. గురుని దయను పొంద గుర్తింపు పెరుగురా, గురుని దయను పొంద గుర్తింపు పెరుగురా. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆ ఆ. సద్గురువుల యొక్క దయ, కరుణ అనే అమృత వర్షం శిష్యులపై కురిసినప్పుడు శుభాలు వారికి అక్షయంగా లభిస్తాయి. సద్గురువులు తమను ఆశ్రయించిన శిష్యులపై తమలోని కరుణామృతాన్ని కురిపిస్తూ శిష్యుల ఉన్నతికి అహర్నిశలు సహాయపడుతూ ఉంటారు. అయితే మానవుల మనోప్రవృత్తి ఎలా ఉంటుంది అంటే, తమను అభిమానించి ఆదరించి సమస్యలను తీర్చే వారిని మాత్రమే దేవునిలా భావించి వారి ఎడల వినయ విధేయతను ప్రదర్శిస్తూ వారు చెప్పే వాటిని అనుసరిస్తారు. కానీ గురువులు మాత్రం అందరినీ తమ బిడ్డల్లాగానే ప్రేమిస్తూ ఆదరిస్తూ వారి పట్ల ఎంతో దయార్ద్ర హృదయంతో ఉంటూ వారి మేలును కోరుతూ ఆ మేలు కోసం పాటుపడుతూ ఉంటారు. శిష్యులకు శుభాల్ని మాత్రమే ప్రసాదిస్తారు. అందుకు తగిన రీతిలో వారిని తీర్చిదిద్దుతారు. అప్పుడప్పుడు సుగుణవంతులు వినయశీలురు అయిన శిష్యులను గురువులు అమితంగా అభిమానిస్తూ అభిమానించినట్లుగా కనిపిస్తారు. ఎందుకంటే అలాంటి శిష్యులపైన కరుణను మరికొంచెం చూపించాలి కనుక. ఆ కరుణ అసాధారణమైంది, అమృత వర్షం లాంటిది. వర్షానికి ఎండిపోయిన గింజలు మొలకెత్తిన విధంగా సద్గురువులు తమ శిష్యులపై కురిపించే కరుణామృతం వారిలోని దుర్గుణాల్ని, దుష్టభావాల్ని పోగొట్టి వాటి స్థానంలో శుభ ఫలాల్ని ప్రసాదించే మొలకల్ని అంకురింపచేస్తాయి. గురువుల దయను పొందిన శిష్యులకు తమ గురువులతో పాటు వారికి కూడా మంచి గుర్తింపు, గౌరవం లభిస్తుంది సమాజంలో. అందువల్ల గురువుల్ని సేవించేటప్పుడు మంచి బుద్ధి, వినయశీలత ఎంతో అవసరమని ఈ పద్యం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియజేస్తున్నారు.